అందరికీ నమస్కారం. ఈరోజు ఉదయం నేను ఒక విచిత్రమైన వార్త విని ఈ రకంగా స్పందించాల్సి వస్తుంది. అందుకనే నేను మీ ముందుకు వచ్చా. అదేమిటంటే, అంబేద్కర్ ఇండియా మిషన్ అని ఒక పేరు, ఆ పేరుతో pv sunil kumar ips officer ఎప్పటి నుంచో ఆ సంస్థ ఫౌండర్, అతను అతనే నిర్వహిస్తున్నాడు. గతంలో కూడా నేను కేంద్ర ప్రభుత్వానికి కంప్లైంట్ ఇవ్వటం జరిగింది. ఒక సర్వీస్లో ఉన్న ఆఫీసరు ఈ రకంగా ఆర్గనైజేషన్లు పెట్టుకుని ఆర్గనైజేషన్ తరపున తిరగటం తప్పు, యాక్షన్ తీసుకోవాలి అని చెప్పి చెప్పటం, ఇది నిజమా అని మరి ఆధారాలు ఇచ్చినప్పటికీ వారు స్టేట్ గవర్నమెంట్ని అడగటం, స్టేట్ గవర్నమెంట్ ఉష్ గప్చిప్ అని చెప్పి, అప్పటి స్టేట్ గవర్నమెంట్ ఉష్ గప్చిప్ అని చెప్పి ఏ సమాధానం ఇవ్వకపోవటం గతంలో ఎన్నోసార్లు నేను మీకు చెప్పా. ఇప్పుడు విచిత్రం ఏమిటంటే, ఈరోజు ఇందిరా పార్క్ దగ్గర ఆర్ఎస్ఎస్ వాళ్ళు, రాష్ట్రీయ స్వయం సేవక్ వారు ఒక సభ నిర్వహిస్తే అంబేద్కర్ ఇండియా మిషన్ తరపున ఈయన రాష్ట్రీయ స్వయం సేవక్ సభకి వెళ్ళటం జరిగింది. గత ఎన్నికల్లో మరి జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించడానికి మరి సాయశక్తులా కృషి చేసి విజయవంతంగా పదకొండు స్థానాలకే మరి అది పరిమితమైంది. ఇతని శక్తి ఆ రేంజ్లో ఉంటుందన్నమాట. గట్టిగా పూనుకుంటే ఈసారి ఒకటికి పడిపోతుంది, ఏది అతను పాజిటివ్గా అటు పూనుకుంటే. సో ఎంత సేవ చేశాడో జగన్మోహన్ రెడ్డి గారికి అందరికీ తెలిసిందే. మరి ఈయన ఇప్పుడు సడన్గా గతంలో ఆయన మాట్లాడిన మాటలు అందరూ విన్నారు. ఓ బ్రిటిష్, మీరు మాకు పూజించుకోవటానికి ఒక చర్చనిచ్చారు అని ఈ రకంగా చర్చి ఔన్నత్యాన్ని, బ్రిటిష్ వారి ఔన్నత్యాన్ని కూడా మాట్లాడిన వీడియోలు ఉన్నాయి. అతను క్లిప్పింగ్లో తీసిన ఆ బిట్లన్నీ నా దగ్గర ఉన్నాయి. మరి ఇప్పుడు ఓపెన్గా, మరి గత ప్రభుత్వం అంటే కళ్ళు మూసుకుంది, ఇప్పుడు ఓపెన్గా హైదరాబాద్లో ఆంధ్రప్రదేశ్ ప్రస్తుతం ఏ పోస్టు లేకుండా ఉన్న అధికారి దేశ విదేశాల్లో గోల్ఫ్లు ఆడుకుంటూ అక్రమంగా సంపాదనలు చేసుకుంటూ తిరుగుతున్న ఒక అధికారిని మళ్ళీ అంబేద్కర్ ఇండియా మిషన్ తరపున హిందూ ఆర్గనైజేషన్లో మరి పిలవటం నాకు చాలా సంభ్రమాశ్చర్యాలకి లోనయ్యేలాగా చేసింది. ఇవాళ పేపర్లో ఒక ఐటెం చూసాం. సంజయ్ ఆయన ఈయన తర్వాత మరి అగ్నిమాపక దళం, సరే ఆయన అగ్నిమాపక దళం నుంచి ఇటు వచ్చాడు, ఈయన ఇక్కడి నుంచి అగ్నిమాపక దళంలోకి వెళ్ళాడు pv sunil kumar. సరే, pv sunil kumar అగ్నిమాపక దళంలో ఉన్నప్పుడు చేసిన దందాలు కూడా చెప్తా నేను, చెప్పాల్సిన అవసరం వచ్చింది కాబట్టి చెప్తా. సంజయ్ ఓకే, ఓపెన్గానే ఆయన ఎన్నో ఆపండి సార్, ఓపెన్గానే ఎన్నో క్రీస్తు పాటలు ఆయన పాడారు గతంలో, ఎన్నోసార్లు మనం ఓపెన్గానే మాట్లాడుకున్నాం. Compare to Sunil Kumar, Mister Sanjay is an angel. In comparison in comparison నేను చెప్తున్నా, compare to him is an angel. అంటే అతను ఒక చిన్న చేప అయితే pv sunil kumar అనే వ్యక్తి ఒక తిమింగలం అని చెప్పక తప్పదు. మరి చేప దొరికింది అని అంటున్నారు. No doubt Sanjay has exceeded. నేనే ఎన్నోసార్లు సంజయ్ సుధా ఈ కాంబినేషను ఏంట్రా బాబు ఇది, సుత్తివేలు సుత్తివేలు భద్రరావులాగా ఇల్లు అదే అలా దేశంలోని ప్రాంతాలన్నీ తిరిగి బొంబాయిలో ఢిల్లీలో తిరిగి మీటింగ్లు పెట్టడం ఏంటి అని మాట్లాడా. ఎందుకంటే అప్పుడున్న ప్రెషర్ అలాంటిది, వీళ్ళ మీద మీరు వెళ్ళి మాట్లాడతారా లేదా అని చెప్పి మాట్లాడించాడు. సరే ఓకే, చిన్న అవినీతి కేసులు లేకుండా అది పెట్టడం జరగదు. I'm not getting into the extent of the magnitude of the cases against Sanjay, but is a small fish. అంటే అదే అగ్నిమాపక దళం, అదే సిఐడిలో ఉన్న వ్యక్తిగా మరి pv sunil kumar గురించి మరి అతని మీద ఇప్పుడు దాకా నా కేసు ఉంది, మరి అందులో ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అయింది. ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అయినప్పుడు ఏ అధికారినైనా సరే కంపల్సరీగా సస్పెండ్ చేయాలి. ఆ సస్పెన్షన్ జరగలేదు. ఇప్పుడు పైగా మరి వాళ్ళ వ్యక్తులు ట్వీట్లు పెట్టేవాళ్ళు మొన్నటిదాకా, వాళ్ళ వ్యక్తులు ఇతనుకున్న ఎయిమ్స్ శక్తి సామర్థ్యాలు, ఇతని చేతుల్లో ఉన్న కోట్లాది ఓట్లు వీటితో ఇన్ఫ్లుయెన్స్ చేయగలరు అని చెప్పి ఓపెన్గా చెప్పుకుని తిరుగుతున్నారు చాలామంది. సరే, నేను గతంలో కూడా చెప్పా, ఇటువంటి ఉడతూపులకి భయపడే ప్రభుత్వాలు ఎవరో లేరని. మరి ఇప్పుడు సర్ప్రైజింగ్గా మరి ఆర్ఎస్ఎస్ సభలో ఇతను ప్ర ప్రత్యక్షం అవటం, as a sufferer of P V Sunil Kumar నేను డిమాండ్ చేస్తున్నా, అతన్ని ఈరోజు ఈ సమావేశంలో పాల్గొనటం సర్వీస్ రూల్స్కి వ్యతిరేకం, చర్యలు తీసుకోవాలి. అతని అవినీతి గురించి చెప్తున్నా, ఒంగోలులో అద్దంకి నుంచి నాకు బ్యాంక్ నెంబర్లతో సహా ఇచ్చారు. I'm going to file a complaint. AgriGold బాధితుల పేరు మీద నకిలీ వాళ్ళని అగ్రిగోల్డ్ బాధితులను చేర్చి మిస్టర్ తులసి ఇప్పుడు గుడివాడలో ఎక్కువ ఉంటున్నా అంట, ఇతను సునీల్ కుమార్ కలిసి మరి ఇరవై వేల రూపాయలు ఒక్కో అకౌంట్లోనూ వేసి నీకు తర్వాత ఐదు వేలు ఇస్తానని చెప్పి మొత్తం ఇరవై వేలు లాగేసిన బాధితులు. అంటే బాధితులు అంటే ఇది ఒక విచిత్రమైన బాధితులు అన్నమాట. అసలు అగ్రిగోల్డ్కి వీళ్ళకి సంబంధం లేదు, కానీ బాధితులుగా వాళ్ళ పేర్లు చేర్చి డబ్బులు కొట్టేశారు. అలా ఎంత కొట్టేశాడో తెలియదు. అలాగే అగ్రి అగ్రిగోల్డ్ వేరే భూములు కొన్న వాళ్ళు కూడా మరి షాద్నగరు అక్కడ వాళ్ళతో డీల్ చేసి బెంగళూరులో కూడా కొంతమందితో కేసు పెట్టమంటావా, లేకపోతే పొలాలు వెనక్కి తీసుకుని కేసు పెట్టమంటావా, లేకపోతే మనకేమన్నా ఇచ్చి సెటిల్ చేసుకుంటావా అన్న దందాలు చాలా జరిగినాయి. Yes, I'm openly telling, I got people who have told me about the harassment. So కాబట్టి నేను సమ్ షేర్గా చెప్పగలుగుతున్నా, ఎవరికి కావాలన్నా సరే ఇస్తా. సో మరి వందల కోట్లు దోచిన వ్యక్తి P V Sunil Kumar, small fish mister Sanjay. మరి సంజయ్ని సస్పెండ్ చేసిన వాళ్ళు సునీల్ కుమార్ని ఎందుకు ధైర్యం చేయలేకపోతున్నారు మరి ఏమో. It might be in the process, but already it is late, should not be delayed further. ఓపెన్గా సమావేశాల్లో మాట్లాడటం, అలాగే మరి అగ్నిమాపక దళంలో ఉన్నప్పుడు government can verify the reports. మరి ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత ఎలక్షన్ కోడ్ అయ్యేలోపు సేమ్ డే ఆఫ్లైన్లో ఎన్ని క్లియరెన్స్లు ఇచ్చారు, ఎంత డబ్బు కలెక్ట్ చేశారు అనేది చెప్పడానికి వర్ణనాతీతం. No officer is allowed to even inspect. ఆఫ్లైన్లో వచ్చేది ఆఫ్లైన్లోనే క్లియరెన్స్లు ఇచ్చేయటం, క్లియరెన్స్లు దండుకో, రూల్ లేదు, రైమ్ లేదు, పాడు లేదు. మరి ఆ రకంగా చేశారు. వెరిఫై చేసుకుంటే ఆ ఎవిడెన్స్లు కూడా ఉంటాయి. ఒక ఎంక్వైరీ దాని మీద కూడా బహుశా వేస్తుందేమో చూద్దాం. ఇది ఒక నిందితుడిగా ఉన్న వ్యక్తి ఒక ఎంపీని కస్టోడియల్ టార్చర్లో దారుణంగా హింసించి చంపాలని చూసిన వ్యక్తి, ఎఫ్ఐఆర్లో చేర్చబడ్డ వ్యక్తి సస్పెండ్ కాకపోవటం ఆయన ఇప్పుడు ఆర్ఎస్ఎస్ కార్యక్రమంలో పక్కా చర్చ్ పక్షపాతి, ఓపెన్గా మీటింగుల్లో చెప్పిన చర్చ్ పక్షపాతి, ఎయిమ్ అనే ఆర్గనైజేషన్ తరపున మరి ఒక ఫౌండర్గాను మరి ఎలాగో పాల్గొనటం, ఈ ఒక్క పాయింట్ చాలు ప్రభుత్వం చర్యలు తీసుకుంటానికి. ఎందుకంటే నా కేసులో ముద్దాయిగా అతను ఉన్నాడు కాబట్టి డెఫినెట్గా మాట్లాడటం ప్రజలందరి తరపున, అంటే ఎంతోమంది అతని అఘాయిత్యాలకు గురయ్యారు. I'm representing all of them. ఇక్కడ నేను ఒక డిప్యూటీ స్పీకర్గా నేను మాట్లాడతలేదు. చావు తప్పి కన్నులొట్టపోయిన ఒక సామాన్యుడిగా, ఎంపీగా ఉండి కూడా చావు దెబ్బలు తిన్న ఒక సామాన్యుడిగా, ఎందరో దెబ్బతిన్న వారి పక్షాన ఆ వాళ్ళ ప్రతినిధిగా నేను ఈ విషయం పబ్లిక్గా మాట్లాడుతున్నా. మరి చెప్పాల్సింది చెప్పాం, చూద్దాం చర్యలు ఉంటాయా, నెత్తికి ఎక్కించుకుంటారా. Let us see. Thank you.